అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedamuchata. దండోర మోగింది జెంబాయిలే, అర దండు గదిలిందిర జెంబాయిలే, ఇల్లు గదిలినాది జెంబాయిలే, పల్లె గదిలినాది జెంబాయిలే, ఊరు గదిలినాది వాడ గదిలినాది ఊరు గదిలిందిర జెంబాయిలే, ఉప్పనైలేసేర జెంబాయిలే. పెద్ద పెద్ద నియంతల్నే మట్టి కరిపించిన చరిత్ర మనది. పోరాటాలు మనకు కొత్త కాదు. గడీల దొరలనే తరిమిగొట్టిన చరిత్ర మనది. గీవేళ్ళెంత అని జనాలు ఎట్లా మర్రబడుతుండ్రో చూడుండ్రి. congress విజయోత్సవ సభలకు సిద్ధమైతుంటే జనమేమో వాళ్ళని తరిమి కొట్టేటందుకు సిద్ధమైనట్టే కనిపిస్తుంది. ఊరూరుకు పోయి congress వాళ్ళు మా ఘనత చూడుర్రి అని ప్రచారాలు చేసుకొని పోతే జనాలు గెదిమి గెదిమి ఉరికిస్తాండ్రు. ఇంకెన్న అబద్ధాలు చెప్తారా అని తరిమి కొడతాండ్రు. అది కూడా కొద్దు సీఎం సారు సొంత ఊర్లనే. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల బస్టాండ్ కాడ ప్రజాపాలన విజయోత్సవాల పేరు మీద కళాకారులు బండేసుకొని ప్రచారం చేస్తుండ్రు. ఏమిటికి విజయోత్సవాలు? ఎవరి కోసం విజయోత్సవాలు? ఏ పాటి గ్యారంటీలు అమలు చేసిండ్రని విజయోత్సవాలు చేస్తుండ్రు? ఏమిటికొచ్చిండ్రని జనమంతా పాపం కళాకారుల మీద మర్రబడ్డరు. ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. 4000 పింఛను ఇయ్యనే లేదు. ఆడోళ్ళకి 2500 ఇత్తనే లేరు. గ్యాస్ సిలిండర్ 500కి ఇత్తమని చెప్పిండ్రు, ఏడబోయింది అని కళాకారులను నిలదీసిండ్రు. మమ్ములంటే ఏమొస్తుంది, సర్కారు ప్రచారం చేయమంటే చేస్తున్నాం అని ఆడికేంచి వేరే జాగలకు బుగులు పడి వెళ్ళిపోయిండ్రు కళాకారులు. ప్రతిపక్షాలే ఈ పని చేయిస్తున్నారని మళ్ళా చెప్పినా చెప్పుకోగల్లా. ఆడున్నదంతా ముసలోళ్ళు పెద్ద మనుషులే, అలా రాజకీయం వాళ్ళు లేనే లేరు, సామాన్య జనమే. నిజంగా సంవత్సరం నిండక ముందే ఈ తీర్ల జనాలతోటి సొట్లు పెట్టించుకుంటుర్రంటే 1 ఇయర్ పాలనలా షాన్నే విజయం సాధించినట్టే కదా అని కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు.